మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి మీ Archbishop Doctor Joshua Daniel Chegudi, National President. ఈ వీడియోని చేయడానికి ముఖ్య కారణం నందికొట్కూరు CI గారు. కారణం ఏమిటంటే, ఈరోజు నందికొట్కూరులో, నంద్యాల జిల్లా నందికొట్కూరులో మారుతి నగర్లో గల Bible Mission Prayer Hall Society చర్చిలో ఆరాధన జరుపుతూ ఉండగా కొంతమంది అందులో జొరబడి ప్రార్థనలు డిస్టర్బ్ చేశారని పోలీసు వారికి ఫిర్యాదు చేశారు అని, ప్రార్థన అయ్యే సమయానికి ఎవరైతే ఈ Bible Mission Church Pastor Johnson గారు, వారి సతీమణి గారు, గౌరమ్మ గారు, గౌరవ నందికొట్కూరు ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో కేసు వేశారో, ఎవరి మీద వేశారో వారు ప్రతివాదులు కొంతమంది గౌరవ న్యాయస్థానంలో ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నా కానీ చొరబడి గొడవ పెట్టుకోవటం, ఇది కొన్ని నెలలుగా కొన్ని సంవత్సరాలు జరుగుతుంది. దీని మీద గతంలో SC commission వారు పోలీస్ ప్రొటెక్షన్ ఇప్పించారు. అలాగే ప్రస్తుతం ఎవరైతే వెళ్ళారో దాని మీద కూడా కేసు నడుస్తుంది. హైకోర్టులో కూడా ఆ చర్చిని కూల్చడం కానీ చర్చి జోలికి రావద్దని కూడా గౌరవ హైకోర్టు వారు సంబంధిత అధికారులను ఆదేశాలు ఇచ్చింది. అయితే కొన్ని వారాలుగా ఈ గొడవలు జరుగుతున్నాయి. ఈరోజు గొడవ జరిగితే కొంతమంది ఆ పోలీసు వారిని పంపించి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు ముందు ప్లాన్ వేసుకున్నారు. ఇది ఒక ప్లాను ప్రకారమే జరిగిన కథనమే కానీ వేరొకటి కాదు. అంటే ఏంది, ఇప్పుడు చర్చికి తాళం వేయాలి, వేయాలంటే గొడవ క్రియేట్ చేయాలి. గొడవ క్రియేట్ చేయాలంటే ఎవరైతే కేసుల్లో ఉన్నారో వాళ్ళని పంపించాలి. ఎందుకు పంపించాలి? ఆల్రెడీ CI గారు చేసిన కొన్ని చట్ట వ్యతిరేకమైన పనులకి బాధితులు కేసులు పెట్టున్నారు. ఇప్పుడు ఆ కేసు నుండి తప్పించుకోవాలి, తర్వాత వీళ్ళని ఆ చర్చికి తాళాలు వేయాలి అనే దీనితో పక్కా ప్లాన్ చేసుకొని అక్కడికి గొడవ సృష్టించి వాళ్ళని తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టి పాస్టర్ గారి, పాస్టరమ్మ గారి, పాస్టరమ్మ గారు వాళ్ళ అమ్మగారి, పాస్టర్ గారి అమ్మగారు వాళ్ళ సెల్ ఫోన్ లాక్కొని స్విచ్ ఆఫ్ చేసేసారు. స్విచ్ ఆఫ్ చేసి ఇప్పుడు వాళ్ళని పోలీస్ స్టేషన్ బంధించారని ఇందాక పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు లాస్ట్ ఫోన్ కాల్ నాతో మాట్లాడారు, ఆ వాయిస్ రికార్డు ఉంది. తర్వాత వాళ్ళ చర్చికి వచ్చే వారి సభ్యుల ఫోన్ నెంబర్లు కూడా ఫోన్ లాక్కొని స్విచ్ ఆఫ్ చేసి పెట్టారు. అంటే ఏంది, ఇప్పుడు CI గారు మరి ఇందాక మొన్న ఒకసారి బాధితులు నాతో చెప్పారు. ఏమని చెప్పారు? వీళ్ళ చేత సంతకాలు పెట్టించి ఏ విధంగా అయినా దాన్ని ఇది చేయాలని. ఖచ్చితంగా గౌరవ న్యాయస్థానాల్లో ఉన్న ఈ కేసుల్లో మరి నందికొట్కూరు CI గారి సారథ్యంలో ఈ జరుగుతున్న ఈ కుట్రను ఖండిస్తున్నాం. ఇప్పుడు దాకా మౌనంగా ఉన్నాం. ఇక చట్ట పరిధిలో మేము ఎలాగో ముందుకు వెళ్ళాలో ఆ విధంగా వెళ్తాం. కనీసం స్పందించట్లా. మేము మా ఫోన్ తీస్తే మా వాయిస్ అనగానే CI గారు ఫోన్ పెట్టేస్తారు. ఎందుకంటే ఆయన వాయిస్ ఆడ రికార్డ్ చేసి ఆయన చట్ట వ్యతిరేకమైన మాటలు ఆడ మేము రిలీజ్ చేస్తామని దాంతో మా ఫోను ఇచ్చేయట్లా. తర్వాత డిఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళాం. డిఎస్పీ గారు ఏమంటారు, మేము ఇద్దరం తీసుకొచ్చి కూర్చోబెట్టామని అంటారు. ఇద్దరం తేవడం ఏంటండి, నేరం ఎవరు చేస్తే వాళ్ళని తేవాలి కానీ నేరానికి గురైన వాళ్ళని తీసుకొస్తారు అంటే ఏంటంటే ఒక కథనం ప్రకారం జరుగుతున్న ప్రక్రియ. ఖచ్చితంగా ఇప్పుడు ఈ విషయం మీద Christian joint action committee CJAC Nandyal జిల్లా టీము నంద్యాలలో ఉన్నవారు గౌరవ జిల్లా గారిని, జిల్లా జడ్జి గారిని కలవటానికి వెళ్తున్నారు. వారు ఆ జడ్జి గారి ఇంటికే వెళ్ళి జడ్జి గారి ఇంటి తలుపుని తట్టి వారిని ప్రాధేయపడి, ఇదిగో ఇలా జరుగుతుంది నందికొట్కూరులో, ఈ దుర్మార్గం జరుగుతుందని వారి దృష్టికి తీసుకెళ్తాం. తదుపరి ఇప్పుడు దాకా ఎందుకులే అధికారులు వాళ్ళు సరే పోనీలేని మేము చట్టపరిధిలో ఊరుకున్నాం. ఇప్పుడు దాన్ని తీవ్రంగా చేసి వీళ్ళే డైరెక్షన్ ఇచ్చి గౌరవ న్యాయస్థానాల తీర్పులను అతిక్రమించి గౌరవ న్యాయస్థానాల తీర్పులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. కాబట్టి మేము చట్టపరిధిలోనే దీన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేకాదు, ఈ నెలలో చెలో నందికొట్కూరు అని పిలుపునిస్తాం, గత నెలలో చెప్పాం. ఈ రోజు రేపు మీకు డేట్ కూడా అనౌన్స్ చేస్తాం. ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ ముట్టడి చేస్తాం. ఈ విషయం మీద మాకు ప్రభుత్వం నమ్మకం ఉంది. ఒక పక్క ముఖ్యమంత్రి గారు చక్కగా వారి పరిపాలనను ముందుకు తీసుకెళ్లి ప్రజల వద్దకు పాలన తీసుకెళ్లి ప్రజల ఇళ్లలో పథకాలు తీసుకువెళ్ళడానికి విస్తృత ప్రయత్నం చేస్తూ ఆ విధంగా అడుగులు వేస్తూ కొంతమేర సక్సెస్ సాధించి మిగతా నిధుల కోసం కూడా ఎంతో పరితపిస్తూ ప్రయాసపడుతూ ఉంటే వారు హయాంలో, వారి సారథ్యంలో, వారి ప్రభుత్వంలోని ఎమ్మెల్యేలు, గౌరవ ఎమ్మెల్యేలు, గౌరవ ఎంపీలు, గౌరవ మంత్రులు కావచ్చు, వాళ్ళు కూడా అద్భుతంగా పనిచేస్తున్నారు. తిరిగి కొంతమంది అధికారులు కూడా అద్భుతంగా పరిపాలన చేస్తున్నారు, వారు అధికారాలను వినియోగిస్తున్నారు. కానీ ఇలాంటి తరుణంలో మరి ఇలాగ CI గారు చేయటం, ఇలా పదే పదే ఇప్పుడు ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళని కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేయాలంటే శాంతితో కూడిన చర్చలు జరపాలి. ఎవరు ఉన్నారు దానికి కొంతమంది పెద్దలు ఉన్నారు. అలా చేయకుండా పదే పదే వాళ్ళని తీసుకుని స్టేషన్లో కూర్చోబెట్టి చర్చికి తాళాలు వేయటం ఏంటి? మా మనోభావాల మీద దాడి చేసినట్టు కాదు ఇది. అంటే ప్లాన్ ప్రకారం గొడవ సృష్టించడం, ఇది చేయటం. అంటే గొడవ సృష్టించేది మీరే, తాళాలు వేయించేది మీరే, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం పేరట బంధించేది మీరే. అసలు మా ఫోన్లు లాక్కుంటానికి ఏ అధికారం ఉంది మీకు? వాళ్ళు బంధించే అధికారం మీకేముంది? ఆల్రెడీ ఎవరి మీద గతంలో కేసులు పెట్టున్నారు, మరి గతంలో కేసులు పెట్టుండ వాళ్ళ మీద కదా, వాళ్ళు నేరం చేస్తున్న పదే పదే మీకు తెలుసు కదా, వాళ్ళతో పాటు వీళ్ళని తీసుకెళ్తారా? అంటే ఎంత దుర్మార్గం జరుగుతుందో చూడండి. ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే చట్టపరిధులు ఎవరు తప్పించుకోలేరు. న్యాయం జరగడం ఆలస్యం అయితేమో కానీ ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఆ పాస్టర్ గారికి, వాళ్ళ చర్చి సభ్యులకి ప్రాణహాని ఉంది. ఇప్పుడు వాళ్ళ మీద పోలీస్ స్టేషన్లో విశ్వసనీయ సమాచారం ప్రకారం వాళ్ళని బంధించి, వాళ్ళని ఏ విధంగా హింసించి వారి ద్వారా ఆ చర్చికి సంబంధించిన పత్రాలు ఏది వేటి మీద సంతకాలు చేపించే కుట్ర జరుగుతుంది.
ఇప్పుడు వాళ్ళకి బైబిల్ మిషన్ చర్చి పాస్టర్ గారికి, పాస్టర్ గారికి, వారి కుటుంబానికి, కుటుంబ సభ్యులకి ప్రాణహాని ఉంది. వాళ్ళ ద్వారా ఇప్పుడు ఏ విధంగా సరే చట్ట వ్యతిరేకమైన పనులు చేయించడానికి, సంతకాలు పెట్టించడానికి పోలీస్ స్టేషన్లోనే ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా అక్రమంగా నిర్బంధించారు. మా ఫోన్ లాక్కోవడం అధికారం ఎవరు ఇచ్చారు మీకు? మా ఫోన్ లాక్కొని స్విచ్ ఆఫ్ చేసే అధికారం మీకు ఎవరు ఇచ్చారు? ఇది చట్ట వ్యతిరేకం, చట్ట విరుద్ధం. ఖచ్చితంగా ఇప్పుడు ఆ చర్చిని కూల్పించడానికి పెద్ద ప్లాన్, మాస్టర్ ప్లాన్ అయితే వేసుకున్నారు. దీనిని ఖచ్చితంగా ఏం చేసినా సరే గౌరవ న్యాయస్థానం ముందు తప్పుకోరని, తప్పించుకోలేరని మేము దాన్ని తెలియజేస్తున్నాం. అలాగే గౌరవ ఎస్పీ గారు కూడా దయతో ఈ విషయం మీద స్పందించి న్యాయం చేయండి. అలాగే సిజేఎస్ టీం ఎవరైతే ఇప్పుడు ఉన్నారో, వెళ్తున్నారో, మీరు వెళ్ళి ఏదైతే రిప్రజెంటేషన్ రాశారో గౌరవ జిల్లా న్యాయమూర్తి వారికి ఇచ్చి ఈ సంగతులన్నీ ఫోటోలు, వీడియోలు చూపించండి. మీకు పంపించాను కదా, ఆ వీడియోలు ఫోటోలు చూపించి ఇలా జరుగుతుంది, నందికొట్కూరు CI గారు కోర్టులో కేసులు ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్న బాధితులకి వ్యతిరేకంగా అక్కడ గొడవలు క్రియేట్ చేసి వాళ్ళని బంధించారండి అక్రమంగా అని చెప్పి కంప్లైంట్ ఇవ్వండి. తర్వాత రేపటి రోజు మనం ఏం చేద్దాం అది చేద్దాం. కాబట్టి అందరూ ప్రార్థన చేయండి. ఖచ్చితంగా నందికొట్కూరు CI గారు, వారి సిబ్బంది ఎవరైతే అక్రమంగా మా చర్చిలకి తాళాలు వేసి మా మనోబలం మీద దాడి చేశారో వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూడా మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అతి త్వరలో చలో నందికొట్కూరు పోలీస్ స్టేషన్ అనే కార్యక్రమానికి పిలుపునిస్తున్నాం. లేదా చలో నంద్యాల అనే ముందు మాట్లాడుకుని ఈరోజు గ్రూప్లో డిస్కషన్ చేసి ఆ విషయం కూడా తెలియజేస్తామని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.